చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం బోయలపల్లిలో వెలిసిన అంగాల పరమేశ్వరి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా గ్రామ శ్మశాన వాటికలో శ్మశాన కొల్లై వేడుకలను ఘనంగా నిర్వహించారు. తమిళనాడు మేల్ మలైనూర్లో వెలిసిన అంగాల పరమేశ్వరి అమ్మవారు భక్తుల కొంగు బంగారం అన్నారు ఆలయం ధర్మకర్త చంద్రప్ప. పరమేశ్వరి అమ్మవారు నిత్య పూజలు అందుకుంటున్నారని తెలిపారు. బోయినపల్లి గ్రామస్తులు తమిళ సాంప్రదాయాన్ని అనుసరించి తొలిసారి అమ్మవారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఫిబ్రవరి 25 నుంచి మార్చి 2వ తేదీ వరకు అమ్మవారి బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయని చెప్పారు. ఈ వేడుకలకు 3 రాష్ట్రాల అమ్మవారి భక్తులు రావడం ఆనందంగా ఉందని చెప్పారు.
ఒక 60 ఏళ్ళకు ముందు మా ఊరి గుడికి వచ్చింది. మా ఊరి గుడిలో ఇక్కడ వచ్చి ఆమె ఉండింది. ఉంటే అది గుడి కట్టలేక 60 ఏండ్లుగా ఈ పెండింగ్ వండుకొని అట్లా ఇట్లా ఉండింది. సరే, ఇప్పుడు 1 ఇయర్ ముందు ఈ గుడిని స్థాపించి 1 ఇయర్ తర్వాత ఇప్పుడు 1 ఇయర్ అయింది. ఇప్పుడు మహా శివరాత్రికి మసాన పనులకి చేసి భక్తాదులందరికీ మంచి జరగాలని, అందరినూ మంచి జరగాలని, ఆ అమ్మవారిని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటా ఉన్నాను. ఇంకోటి ఏమరా అంటే మా వాళ్ళు పిల్లోళ్ళంతా మొత్తం అన్నదాన కార్యక్రమం అన్ని ఫ్రీ చేసి కష్టపడి వాళ్ళు అన్ని చేస్తా ఉన్నారు కాబట్టి వాళ్లకు దేవుడు ఐశ్వర్యం అంతా కల్పించి బాగుండాలని నా సాయి శక్తులుగా కోరుకుంటా ఉన్నా. ఇది పూర్వ ఒక 60 ఏండ్లకు ముందు మా ఊరి గుడికి వచ్చింది. మా ఊరి గుడిలో.